Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు నేను కందికాయల్ని తీసుకున్నాను. ఈ కందికాయల్ని డైరెక్ట్గా ఉడికించుకొని తినచ్చండి. సో అది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కందికాయల్లో అద్భుతమైన పోషకాలు ఉన్నాయండి. ఈ కందికాయలను ఎండబెడితే వచ్చేవి కందులు అండి. కందులు అనేవి నవధాన్యాలలో ఒకటి. ముఖ్యంగా మన భారతదేశంలో మనము ఎక్కువగా వండుకునేటువంటి పప్పుల్లో కందులను ఎక్కువగా ఉపయోగిస్తుంటాము. ఈ కందుల్లో కాల్షియము, ఫైబరు, పొటాషియము, సోడియం, ఫోలేట్లు, iron, zinc, vitamin C, vitamin B, vitamin B3 వంటి పోషకాలు ఉన్నాయి. ఈ కందికాయలను పచ్చి గింజలను కానీ లేదా ఉడికించుకున్నటువంటి గింజలను కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా తీసుకుంటుంటారు. ఈ కందికాయలను తీసుకోవడం వలన జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, రక్తపోటును అదుపులో ఉంచుతుంది, పిల్లల ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. పిల్లలకు తినిపించడం వలన వారి యొక్క కండరాలు, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. మంచి పౌష్టిక ఆహారం. అలాగే కందుల్లో ఫోలేట్, ఈ కందికాయల్లో ఫోలేట్ ఎక్కువగా ఉండడం వలన ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు తీసుకోవడంతో నార్మల్ డెలివరీకి అవకాశం అనేది ఉంటుంది. ఎర్ర రక్త కణాలు అభివృద్ధి చెందడానికి ఈ కందికాయలు ఉపయోగపడతాయి. ఎనేమియాతో బాధపడేవారు ఈ కందికాయలను తీసుకుంటే చాలా మంచిది. ఇందులో డైటరీ ఫైబర్ ఉంటుంది కాబట్టి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. జీవక్రియ రేటును పెంచేసి శరీర బరువుని తగ్గిస్తాయి. ఇందులో అద్భుతమైనటువంటి పోషకాలతో కూడినటువంటి ఈ కందులు అద్భుతమైన శక్తిని ఇస్తాయి, గుండెకి బలాన్ని ఇస్తాయి, అలాగే రక్తంలో కొవ్వు శాతాన్ని కరిగిస్తాయి. తక్షణమే శక్తిని కూడా ఇచ్చేటువంటి శక్తి ఈ కందికాయలకి ఉందండి. ఈ కందికాయల యొక్క ఆకుల రసాన్ని నీటిలో మరిగించి కషాయంలాగా తీసుకుంటే పిల్లల్లో కడుపు నొప్పికి అలాగే విరోచనాలకు ఒక మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.